సార్ వాళ్ళ కోసం మాకు అడగండి సార్. మీకు వాళ్ళ మాట బట్టి మీకు అర్థమైపోతుంది కానీ నేనేం చెప్తాను.
అదే నిన్నటి వరకను ఆ, ఇద్దరు పాపల భవిష్యత్తు కోసం అనేసి ఆలోచించానని చెప్పారు. ఈరోజు మీరు ఈ విధంగా రోడ్డు మీదకి వచ్చి వా- వాళ్ళ వల్లనే ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఈ పరిస్థితిలో ఉన్నారు.
మరి పిల్లలకి వెళ్ళి ఒక పాప వెళ్ళిపోయింది, ఒక్క పాపే ఉంది. ఈ ఒక్క పాపకు నేను తోడు రాకపోతే ఏంటి పరిస్థితి?
ఓకే
నేనే రోడ్డు మీద వదిలేస్తాను పిల్లలకి? నిన్న కూడా వచ్చి ఉన్నాను, పిల్లలు ఇక్కడ ఉన్నారు. మీ మీడియాకి రాలేదు కానీ పిల్లలకి రాత్రి వాళ్ళతో పాటు వెనక నేను పన్నెండు వరకు ఉన్నాను.
ఓకే.
నేను ఉన్నాను, రోడ్డు మీదే ఉన్నాను, వదిలేలేను కదా పిల్లలకి. అతను వదిలేసినట్టు నేను వదిలేయగలనమ్మా? అతను ఏదో ట్రాప్లో ఇరుక్కుపోయి మా జీవితాల్లో ఆడుకుంటున్నాడు అతను.
ఇప్పుడు ప్రెసెంట్ ఆయన ట్రాప్లోనే ఉన్నారు అనుకుంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఏ అది ఫుల్ అయిపోయామని పెద్దల దగ్గర చెప్తాడా?
ఆవిడైతే ప్రెస్ మీట్లో నేను పూర్తిగా నన్ను అను అనుమానించి నా భర్తకు దూరం చేయటం వల్లనే నేను ఆయన దగ్గరే అని అన్నారండి.
మేము ఎప్పుడు అనుమానించాము, ఆవిడకే తెలియాలి. మరి అవన్నీ పెట్టమనండి.
నాకు పిల్లలు ఉన్నారు, మాకైతే మ్యారేజ్.
ఈ రాయిపై వేస్తే కాలు పడిపోతుంది, అమ్మో జారిపోతాను.
జారిపోతుంది, అమ్మా దా. అందుకే చెప్తూనే ఉన్నా.
మార్నింగ్ నుండి ఇంట్లో నిన్నటి రీజనే పిల్లలు వచ్చారు, పిల్లలకి ఇబ్బంది అయ్యింది, ఓపిక పట్టాము బయట పడకూడదని ఇష్యూని.
నిన్నటి రీజన్, నిన్న చెప్తుంది రీజన్.
మరి తప్పని పరిస్థితుల్లో ఈ రకమైన పరిస్థితులు ఫేస్ చేయవలసి. మెసేజ్లు, చాటింగ్స్ ఇంకా చాలా డర్టీ.
ఇంకా ఉన్నాయి స్క్రీన్ షాట్లు, ఇంకా చాలా
అయితే
మేము అవి
ఉన్నాయి.
ఆవిడ చెప్తుంది ఏంటంటే
పెట్టుకున్నామంటే మా పరువు తక్కువ.
ఆమె ఏమన్నారు, ట్వంటీ ట్వంటీ టూ సెప్టెంబర్లో వస్తే అంత త్వరగానే అంటే ఏం లేదని కదా.
పూర్తిగా కూడా
మరి చాటింగ్లు ఏంటి, ఈ స్క్రీన్ ఈ మెసేజ్లు ఏంటి? ఎవరు ఆమెని రాంగ్ గా స్ప్రెడ్ చేస్తున్నారు?
స్ప్రెడ్ చేస్తున్నారండి
అయితే ఆవిడ ప్రెస్ మీట్లో అయితే అవే అవే సంభాషణలు చెప్పారు. ఆవిడ మీడియా మిత్రులు అడిగిన క్వశ్చన్లకు కూడా సమాధానం ఏం చెప్పారంటే, నాకు పూర్తి స్థాయిలో అసలు రాజకీయంలోకి తీసుకొచ్చింది ఇద్దరు భార్యాభర్తలు తీసుకొచ్చినప్పుడు
సార్. ఆవిడ ఏ ఫోటో పెడుతుంది తెలుసా?
రాజకీయ
ఆవిడ ఒక డ్యాన్స్ వేసింది శ్రీని గారి పుట్టినరోజుకి, మీరు అందరూ మీకు తెలుసు. ఆ పుట్టినరోజుకి డ్యాన్స్ వేసిన వాళ్ళందరికీ మనం సన్మానం చేసాం.
ఆ సన్మానంలో ఫోటో పెట్టిందామ.
ఆ సన్మానం ఫోటో పెట్టి మేము కొండవ వేసామని చెప్తుంటే ఏంటి అబద్ధాలు, ఏంటి చెత్త మాటలు? మా ఇళ్ళల్లోకి దూరిపోయి మా పిల్లలు డ్యామేజ్ చేస్తూ తిరిగి బ్లాక్ మెయిల్ చేసి మేము అనుమానించాము, మేము ఆవిడకి మా ఇంట్లో ఉంటే అనుమానించమండి.
అమ్మా అయితే ఇప్పుడు మీ పిల్లలైతే
ఎవరైనా అలాగే ఇంకొకరు
ఆమె చెప్తుంది పెళ్ళ పెళ్ళి అవ్వలేదు, వాళ్ళ ఫస్ట్ హస్బెండ్ తో ఫస్ట్ హస్బెండ్ తో డివోర్స్ అవ్వలేదు. డివోర్స్ అన్నప్పుడు ఆమెకి ఏ రైట్ ఉందని ఈ ఇంట్లో ఉంటదామా?
అంటే పూర్తి స్థాయిలో కూడా నన్ను నన్ను
ఇప్పుడు వాళ్ళ పిల్లలు అవునా? ఇప్పుడు ఆమె ఒకటి అంది కదా, సెప్టెంబర్ ఏమంటారు,
ఉండండి మేడం.
పర్లే పర్లే వచ్చాము తల్లి.
ఓకే మేడం గారు, వచ్చింది.
ఉన్నాయి సార్. ఆవిడ ఎలాంటి తప్పుడు చాటింగ్స్ కూడా చేసిందో మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి సార్, స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి. ఆవిడ వచ్చింది
అయితే పబ్లిక్గా ఆవిడ ఒక మాట అన్నారు మేడం, మీరు అన్ని ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడాను ఆవిడని తప్పుగా పట్టారు.
ఇవన్నీ మీకు
కొంతమంది కోలా, నేను ఒక ఒక మంచి డాన్స్ టీచర్ని, నేను చాలా మందికి విద్య నేర్పాను, అటువంటి నా పైన అపనిందలు ఆరోపణలు చేస్తున్నారు, నేను చాలా మందిని ఇబ్బంది పెట్టాను, మహిళలతో తప్పుడు
అన్నారు కదా సార్. ఆవిడకి ఎంతమంది పెళ్ళిళ్ళు అయ్యే ముందు ఆవిడకి తేల్చుకోమని, తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఆ ముగ్గురు పిల్లలు ఎవరెవరి పిల్లలు తన క్లారిటీ ఇవ్వమని చెప్పండి.
తోసేడు నువ్వు.
డిఎన్ఏ టెస్టులు కూడా చేయమని చెప్పండి, అప్పుడు తేలుతారు.
అంటే మీరు సవాల్ విసురుతున్నారా?
డిఎన్ఏ టెస్టులు చేయమనండి.
టెస్టులు చేయమనండి.
మీరు సవాల్ విసురుతున్నారా?
డిఎన్ఏ టెస్టులు తన పిల్లలు ఏ ఎవరితో పుట్టారు ఏదనేది, దాని క్యారెక్టర్ ఎలాంటిది అనేది మేము బ్లేమ్ చేయడం కాదు, టెస్టులు చేయమనండి.
అవును, డిఎన్ఏ టెస్టులు చేయించమనండి. టెస్టులు చేస్తే రిజల్ట్ వచ్చేస్తారు కదా.
టెస్టులు చేస్తే రిజల్ట్ వస్తుంది కదా. మేము ఏ వ్యక్తి పేర్లు చెప్పం బయటికి. మేము ఏ వ్యక్తి పేర్లు చెప్తే వాళ్ళ ఫ్యామిలీని తప్పు పట్టిన వాళ్ళు మోసం. ఈ క్యారెక్టర్ కోసమే నేను ఎవరితో ఏ విషయాలు, ఎందుకంటే నా ఫ్యామిలీలో నా పిల్లల జీవితాల్లో మాకు ఇబ్బంది పెట్టింది కాబట్టి. లేకపోతే ఎంతో మంది ఎవరో వెళ్తుంటారో పోతుంటారు, మాకు రోడ్ల మీద ఇలాంటి లేడీస్
ఆవిడ కూడా ఒక ఉన్నతమైన కుటుంబము, ఒక న్యాయ న్యాయ వ్యవస్థకు సంబంధించిన కుటుంబంతో నా యొక్క బంధం ఉందని కూడా అంటుంది ఆవిడ.
తెలుసు కదా మీకు, మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా.
మరి న్యాయ వ్యవస్థకి సంబంధించిన కుటుంబం నుంచి వస్తే ఇవా చేసేవి పనులు అంటే వేరే వాళ్ళ లైఫ్లోకి వచ్చి వేరే వాళ్ళ లైఫ్ని చెడగొట్టేసి.
ఇవే చేసేదండి.
మేడం చివరిగా మీరు ఏం కోరుకుంటున్నారు అసలు?
మా ఇళ్లలో ఇల్లు ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్ అనేవి మేము ఊరుకోమండి. మేము ఒక పొలిటికల్ లీడర్స్గా మాకు ఒక రిప్యుటేషన్, పద్ధతి, పాడు ఉందండి. మా ఫ్యామిలీస్ని మా పిల్లల్ని డ్యామేజ్ చేస్తానంటే మేము ఊరుకునే పరిస్థితి లేదండి. అదే మా ఫైనల్.
ఆమె ఒప్పుకుంది కదా.
సంబంధం ఏంటండి?
మ్యారేజ్ అయిపోయింది అనుకుంటూ ఆవిడ ఏమంటున్నారంటే మరి నాకు ఒక భవిష్యత్తు ఉండాలి కదా,
కాదండి, ఆ అసలు లింక్ ఎలా ఉంది? Duvvada Srinivas మా ఆయన మాకు లీగల్ గా ఫాదర్, ఆయనతో ఉండడానికి మేము వచ్చాం. వాళ్ళ పిల్లలకి మా డాడీకి సంబంధం ఏంటి?
అతను
వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళు కావాలంటే వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ డాడీ దగ్గరికి తీసుకెళ్ళి ఫైట్ చేయించమనండి.
వాళ్ళ పిల్లలు
అక్కడ ఫైట్ చేస్తే లీగల్ గా రైట్ ఉన్నట్టు. ఏం రైట్ ఉందండి? మా ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేయడం ఏంటి?
మా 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 పిల్లలు ఇతనితోనే
మా డాడీతో మేముంటే ఆమె లైఫ్ పోవడం ఏంటి? నాకు అర్థం కావట్లేదు. అదెలా లీగల్ గా ఎలా ఇదవుతుంది?
ఇప్పుడు వాళ్ళ హస్బెండ్
కొంచెం సెల్ వెనక్కి తీయరా.
వాళ్ళు
వాళ్ళు ఇప్పుడు మా పిల్లలు
ఇంకో విషయం ఏమన్నారంటే
రిలేటెడ్ అవుతారు.
వాళ్ళ ఫాదర్ కోసం
మీ రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ఆవిడ్ని బ్లైమ్ చేయటానికి, శ్రీను గారిని బ్లైమ్
చూపించాం కదా, చాట్స్
మీకు చాట్
చేయడానికి కానీ ఇలా
చూపించాం కదా,
చూపించాం కదా,
చేశారనే ఉద్దేశంతో ఆవిడ కూడా మాట్లాడారు.
చూపించాం కదా, చూపించాం కదా.
మీకు చాట్ ఒక్కటి మీ అందరికీ ఏంటంటే ఈ బ్యాక్గ్రౌండ్ మా డాడీ తీసుకోవాలనుకుంటే మా డాడీకి ఇప్పుడు పవర్ అంటే ఆయనకి రాజకీయంగా వదలాల్సిన అవసరం లేదు. అప్పుడే మా మమ్మీ పవర్లోకి వచ్చేది.
ఒక డాన్, ఒక స్టేట్లోనే ఆయన నెంబర్ వన్ పొజిషన్ కాబట్టి ఆ ఆయన అవసరం కోసం వీళ్ళు అందరూ కూడా ఇప్పుడు ఆయన్ని బ్లేమ్ చేస్తున్నారు. కొన్ని ఛానళ్ళు కొన్ని ఛానళ్ళు కొన్ని పత్రికలు కూడా ఆయన్ని తప్పు పడుతున్నారు అని అన్నారు.
ఏం అవసరం?
అయితే అక్కడ ఉన్న మీడియా మిత్రులు ప్రశ్నించాడు, మీరు ఏమైనా డిపార్ట్మెంట్ సూట్ వేస్తారా వాళ్ళ పైన అంటే దానికి ఆవిడ ససేమేరా అంటూ మాటను మార్చే ప్రయత్నం చేశారు.
కొద్ది రోజులు
డివోర్స్ అవ్వలేదు, ఆమెకి మా డాడీకి పెళ్ళి అవ్వలేదు, ఏ రైట్ ఉందని ఆమె ఇక్కడ ఉంటుంది? మా పిల్లల జీవితాలు పాడైపోతాయంటే మా పిల్లలు వాళ్ళ పిల్లలకి మా డాడీకి నో వే రిలేటెడ్. వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి వాళ్ళ డాడీ వాళ్ళ ఫస్ట్ హస్బెండ్ ఎంతమంది హస్బెండ్లు ఉన్నారో మన నాకు తెలీదు, ఆ ఎంతమంది హస్బెండ్లు ఉన్నారో ఆ పిల్లలు ఎవరెవరి తాలూకు అక్కడ వెళ్ళి తెలుస్తాం.
అక్కడికి వెళ్ళి దానికి మా ఇంటి దగ్గరే అంటే.
మా ఇంటి దగ్గర ఎందుకు తెలుస్తారు?
Thank you.
Ram Ram Ram.
అండి.
హ్మ్.
ఇంకోటంటే అసలు నా మా భర్త తీ మాట్లాడండి.
తీయొద్దు. తీయొద్దు.
లేదా మళ్ళీ ఆ, నేను కట్టను.
వద్దు. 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 అలా చేయకు.